గ్రీకు మైథాలజీలో సిసిఫస్ అనే ఒక కథ ఉంది. ఒక రాజు ఉండేవాడు. వాడికి దేవతల శాపం ఉండేది. ఆ శాపం ఏంటంటే, ఒక బరువైన పెద్ద గుండ్రటి రాతిని కొండ మీదకు తోయాలి. ఆ రాతిని అతను పైకి తోస్తూ ఉంటాడు, కానీ అది కిందకు దొర్లుతూ ఉంటుంది. ఇలా జీవితాంతం వాడు పైకి తోస్తూ ఉంటాడు, అది కిందకి పడుతూ ఉంటుంది. బహుశా ఈ కథ అందరికీ తెలుసు. పని పట్ల అంకితభావం అలా ఉండాలని, ఎన్నిసార్లు ఫెయిల్ అయినా పట్టు విడవకూడదని మన మోటివేటర్స్ చెప్పి చెప్పి చావదొబ్బారు. బట్ అల్బర్ట్ క్యామో దీనికి పూర్తి విరుద్ధంగా చెప్తాడు. ఆ రాయిని పైకి తోస్తూ ఉండే సిసిఫస్ని పని వ్యసనపరుడు అన్నాడు. వీడు జీవితాంతం పని తప్ప ప్రశాంతమైన క్షణాల్ని అనుభవించలేదు. ఇంకా చెప్పాలంటే ఈ పని వ్యసనపరులు ప్రపంచాన్నంతటినీ ఒక పిచ్చాసుపత్రిగా మార్చారు. ఎందుకంటే ప్రతి ఒక్కడూ ఎక్కడికో చేరాలని పిచ్చిగా పరిగెట్టడంలో పిచ్చివాళ్ళయ్యారు. వీళ్ళు పరిగెట్టేది ఎక్కడికో ఎవరికీ తెలియదు. గుడ్డెద్దు చేలో పడ్డట్టే. ఒకడు ఒక టాక్సీ ఎక్కి వేగంగా పోనీ అన్నాడు. దాంతో డ్రైవర్ కారుని భయంకరమైన వేగంతో పోనిచ్చాడు. మధ్యలో డ్రైవర్ ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు. బట్ వాడు, అది ప్రశ్న కాదు, అంతగా అవసరం కూడా లేదు, వేగంగా వెళ్ళాలి అంతే పోనివ్వు అన్నాడు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చేసే పని ఇదే. ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, బట్ పిచ్చి కుక్కల్లా పరిగెడుతున్నాం. మనం ఎక్కడికి వెళ్తున్నాం అని ఎవ్వడూ అడగడు. పక్కోడు పరిగెడుతున్నాడు, పొరుగువాడు పరిగెడుతున్నాడు, చివరికి ఫ్రెండ్ కూడా పరిగెడుతున్నాడు. సో మిగతా వాళ్ళకంటే తాను వెనకబడతానేమో అనే భయంతో నువ్వు కూడా పిచ్చి కుక్కల్లా పరిగెడుతున్నావు. ఈ పరిగెట్టే క్రమంలో వీళ్ళు పనికి బానిసలై పని వ్యసనపరులైపోయారు. వీళ్ళు పని లేకపోతే బ్రతకలేరు, కనీసం కదలకుండా కొంచెం సేపు కూడా కూర్చోలేరు. ఈ పని వ్యసనపరులు ప్రపంచాన్ని ఎంతగా నాశనం చేశారంటే జీవితంలో ఉండే సెలబ్రేషన్ని, పండగ క్షణాల్ని దూరం చేశారు. వీళ్ళ వల్ల జీవితం అనే వేడుక రోజు రోజుకి మరింత నీరసంగా, విసుగ్గా, విషాదంగా మారిపోయింది. ఇప్పుడు ప్రస్తుత ప్రపంచంలో జీవితం అనే పండగలో వినోదం ఆక్రమించింది. కానీ అల్బర్ట్ క్యాము వినోదం పండగ రెండు ఒక్కటి కాదు అంటాడు. వినోదం అంటే ఎవడో నాట్యం చేస్తే నువ్వు చూస్తూ ఉంటావు, బట్ పండగలో నువ్వే నాట్యం చేస్తావు. పైగా వినోదానికి మనం డబ్బు చెల్లించి మనం ఆనందాన్ని వెతుక్కుంటున్నాం, ప్రేమ కోసం పరితపిస్తున్నాం. బట్ ఇక్కడే అల్బర్ట్ క్యాము ఇంకొక గొప్ప మాట చెప్పాడు. ఫ్యూచర్లో మనల్ని ప్రేమించడానికి కొంతమంది సేవకుల్ని డబ్బిచ్చి నియమించుకుంటాం అంటాడు. నిజమే, ఇది ఆల్రెడీ జరుగుతూనే ఉంది. ఈ పని వ్యసన పరులు డబ్బు సంపాదించే క్రమంలో ప్రేమకు దూరం అవుతారు. కానీ ముందు వెనక ముసలిదైన తర్వాత వీళ్ళు ప్రేమ కోసం పరితపిస్తుంటారు. బట్ అప్పటికే వాళ్ళు జీవితం నుంచి పండగను, ప్రేమను దూరం చేశారు. ఇలా ఈ పని వ్యసన పరులు జీవితం అనే పండగను సర్వనాశనం చేశారు. దాంతో పండగతో వచ్చే ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని మనం కోల్పోయాం. అందుకే మనిషి అనేవాడు ఎవ్వడూ ఆనందంగా లేడు, అంతగా వికసించి లేడు.
సో అందుకే ఈ తోకలేని కోతి దీనికి ఆల్టర్నేటివ్గా వీకెండ్ అనే పదాన్ని కనిపెట్టింది. ఆ 2 డేస్ పీకల దాకా తాగి రొయ్యల్లాగా ఎగురుతారు. బట్ ఈ రొయ్యలు మండే మార్నింగ్కి నీరసించిపోతాయి. సో ఈ వీకెండ్ వినోదం అనేది జస్ట్ టెంపరరీ మాత్రమే. పైగా ఇది అన్నింటికంటే పెద్ద డేంజర్. ఎందుకంటే శని ఆదివారాల కోసం వెయిట్ చేసే క్రమంలో నువ్వు చచ్చిన శవంలా తయారవుతున్నావు. సో పాయింట్ ఏంటంటే, లైఫ్ అంటే ప్రతిరోజు పండగ నుంచి శని ఆదివారాల సెలబ్రేషన్కి తీసుకొచ్చాం. మరికొన్నాళ్ళు ఇలానే కంటిన్యూ అయితే జీవితంలో పండగ అనేది లేకుండా నిస్సారంగా తయారవుతుంది.